ఓం నమో నారాయణాయ. ఆండాళ్ సమేత రంగమన్నార్ దివ్య తిరువడిగలే శరణం. పావన ధనుర్మాస వేళల్లో పన్నిద్దరాళ్వార్లు, వాళ్ళ అనుభవాలు, వాళ్ళు సాయించినటువంటి పాసురాలు, దాంతోపాటు ఆండాళ్ళు విష్ణు చిత్తుల వారు, వాళ్ళు కూడా పన్నిద్దరాళ్వార్లలో ఉన్నారు. ఈ పదకొండవ భాగంలో ఇప్పుడు మనము ముందుకు అడుగులు వేద్దాం. తిరుమళిసై ఆళ్వారు గురించి తెలుసుకుంటున్నాం కదా. తిరుమళిసై అంటే తిరుమళిసై అన్నటువంటి పుణ్యక్షేత్రం. ఆ పుణ్యక్షేత్రానికి సంబంధించినటువంటి కథ. భార్గవముని కనకాంగి వాళ్ళిద్దరి ప్రణయ కారణంగా ఒక అబ్బాయి పుట్టాడు కదా, అతని తిరుమళిసై ఆళ్వార్. తిరుమళిసై ఆళ్వారు చిన్నప్పటి నుంచి కూడా ఒక బ్రాహ్మణ భక్తుడు తెచ్చేటటువంటి చక్కెర కలిపిన పాలను తాగుతూ పెరిగాడు అని చెప్పాము. ఆ వాళ్ళు ఆ పుణ్యం వల్ల తిరుమళిసై ఆళ్వారుకు ఇచ్చినటువంటి ఆ పాలు అతని కడుపు నిండినటువంటి కారణంగా అతని వరప్రసాదిగా కనికృష్ణుడు అన్నటువంటి అబ్బాయిని కూడా ప్రసాదించాడు అని విన్నాం కదా. ఇక మన తిరుమళిసై ఆళ్వారు ప్రాక్తన విద్యలు అంటారు. అంటే జన్మతోనే మనం గత భాగాలలో కూడా చెప్పుకున్నాం సంచిత కర్మలు అని. సంచిత కర్మలతో పాటు మనిషి ఏ ఏ విద్యలు నేర్చుకుంటాడో ఆ విద్యలకు సంబంధించినటువంటి జ్ఞానం కూడా మన ఆత్మతో పాటి మనకు వచ్చే జన్మలలో ఏ ఏ జన్మలున్నాయో ఆ జన్మలన్నింటితో కూడా ఈ జ్ఞానం పయనిస్తూ ఉంటుందన్నమాట. వాటిని ప్రాక్తన విద్యలు అంటారు. మా అయ్యగారు పుట్టపర్తి నారాయణాచార్యులు వారు అన్నాను కదా, వారి గురించి ఒక చిన్న ఉదాహరణ చెప్తా. ఆయనకు డెబ్బై ఏళ్ల వయసులో ఆయన పద్నాలుగు భాషల్లో ప్రవీణుడు. అన్నిట్లోంచి అనువాదాలు, తాను మౌలికమైనటువంటి రచనలు కూడా చేశారు. పద్మశ్రీ, ఆనాటి పద్మశ్రీ. ఆయన ఒక్క చింత ఉండేదానికి తమిళము, మలయాళము, ఆ ప్రాకృత భాషలు అంటారు. ఆ ప్రాకృత పాళీ ప్రాకృతం అంటారు చూసారా, బౌద్ధ జైన ఆ ధర్మాలని వ్యాప్తి చెందించేందుకు ప్రాకృత భాషల్ని వాడుకున్నారు పాళీ ప్రాకృతం అని. వాటిలో కూడా అర్ధమాగది, మాగది, పైశాచి ఈ భాషలన్నీ ఉపభాషలు. ఇప్పుడు మనం తెలంగాణ యాస అంటాం, రాయలసీమ యాస అంటాం, అటు ఆంధ్ర యాస అంటాం, గోదావరి యాస అంటాం, ఇలాగ యాసలు అన్నమాట. ఈ యాసలకు సంబంధించినటువంటి భాషలు అవి కూడా. ఆ భాషలలో కూడా సాహిత్యం పరిఢవిల్లింది. ఆనాటి సంస్కృత సాహిత్యాన్ని మనం పరిశీలిస్తే కాళిదాసాది కవులు రాసిన నాటకాలలో తప్పనిసరిగా కొన్ని పాత్రలు ప్రాకృత భాషను మాట్లాడాలి అన్న నియమం ఉండేది. ఈ పురుష పాత్రలన్నీ కూడా అంటే ఉన్నత వంశానికి చెందినటువంటి పాత్రలన్నీ కూడా సంస్కృతంలో మాట్లాడితే, ఉత్తర రామచరిత్రలో భవభూతి రచించిన ఉత్తర రామచరిత్రలో సీతమ్మ వారి ప్రాకృతంలో మాట్లాడుతుంది. ఆవిడ చరికత్తలందరూ ప్రాకృతంలో మాట్లాడతారు. ఆ అభిజ్ఞాన శాకుంతలం, కాళిదాసుడు విరచితమైనటువంటి అభిజ్ఞాన శాకుంతలంలో శకుంతల ప్రాకృతంలో మాట్లాడుతుంది. ఆవిడ చెలికత్తలందరూ ప్రాకృతంలో మాట్లాడతారు. మాగధి అర్ధమాగధి అన్నాను కదా, ఆ భాషల్లో అంటే కాళిదాసుకు సంబంధించినటువంటి ఆ ప్రాకృత భాషలో వాళ్ళు మాట్లాడతారు. ఇలాగా ఈ భాషలన్నింటినీ కూడా గురించిన పరిజ్ఞానం కూడా మన మా అయ్య చెప్పాను, మర్చిపోయాను. మా అయ్య తన డెబ్బైవ వత్సరంలో ఉర్దూ అక్షరాలు దిద్దేవారు. ఉర్దూ అక్షరాలు ఏమి స్వామి పద్నాలుగు భాషలు కరతలమలకంగా నేర్చుకున్నారు కదా, మీకు ఇప్పుడు ఉర్దూ భాషతో పని ఏమిందని ఆయన దగ్గరికి చూసేవాళ్ళు వచ్చి అడిగితే, ఒరే ఇది వచ్చే జన్మ సంస్కారం కోసం నేను నేర్చుకుంటున్నాను, ఈ ఉర్దూ భాష నేర్చుకోలేదు అన్నటువంటి బాధ నాకు మనసులో ఉండిపోయింది. ఈ బాధ వచ్చే జన్మకి ఇలాగ నాతో పయనించి నేను ఉర్దూలో పండితునవుతానేమో అని అన్నారు మా అయ్య. చూసారా, మనకి ఏదో ఒకటి రెండు భాషలు మాట్లాడితేనే గొప్ప అనుకుంటాం మనం. ఇంగ్లీషు మాట్లాడతాం బ్రహ్మాండం, తెలుగు సలే మన మాతృభాష. తెలుగు మాతృభాష రాకపోవడం కూడా ఒక అందం ఇవాళ రేపు పిల్లలకి. తెలుగు మా రాదండి మా పిల్లాడికి తెలుగు అంటారు. ఇంగ్లీష్లో బ్రహ్మాండమైన పండితులు. ఇంగ్లీష్ కూడా అంత గొప్ప పాండిత్యం ఏమి ఉండదు, రోజు మాట్లాడుకునే భాషలో మాట్లాడగలగటం అంతే. ఒక హిందీ అంటే మన నేషనల్ లాంగ్వేజ్ కాబట్టి హిందీ కూడా నేర్చుకుంటే మంచిది, అంతవరకే తప్ప తెలుగు ఇంగ్లీషు, తెలుగు వస్తే వస్తుంది లేకపోతే లేదు, అది కూడా మన ఐచ్ఛికం అనమాట. అలాంటి పరిస్థితిలో మనం ఉన్నాం. మా నాన్న పద్నాలుగు భాషలు నేర్చుకుని అయ్యో ఉర్దూ రాలేదని ఆయన తపన. అంటే ఏమిటి, ఆయనకు తెలుసు ఈ ప్రాక్తన విద్యల గురించి తెలుసు. కుమార సంభవంలో కాళిదాసు వర్ణిస్తాడు, హిమవంతుని భార్య పార్వతికి అన్ని విద్యలు నేర్పిస్తూ ఉంటే ఉండే క్రమంలో ఆవిడకి ఇలా ఒక భాష ఒక విద్య నేర్పగానే మొత్తం విద్య అంతా వచ్చేసిందట. ప్రాక్తన విద్య కదా అని కాళిదాస్ అంటాడు అక్కడ. అంటే పురాతన జన్మల నుంచి ఆ విద్యలు ఆవిడతో పాటు వస్తుంది, పుట్టుకతోనే ఆ విద్యల్లో ప్రవేశం వచ్చేసిందనమాట. కౌశలం వచ్చేసింది ఆ భాషలో, ఆ విద్యలో. అలాంటి ఈ ప్రాక్తన విద్యలుగా యమ నియమ ఆసన ప్రాణాయామ ప్రత్యాహార ధ్యాన ధారణ సమాధి భేదాలతో కూడినటువంటి అష్టాంగ యోగ సాధన చేయడం మొదలెట్టాడు అబ్బాయి తిరుమళిసై ఆళ్వార్. అష్టాంగ యోగ సాధన చేయడం మొదలెట్టాడు బాలుడుగానే. ఇలాగా అష్టాంగ యోగ సాధనలో మునిగి ఉన్న ఆ బాలుని చూస్తూ చుట్టుపట్ల వాళ్ళు ఊరుకుంటారా? అందరికీ ఆ జన్మకు సంబంధించినటువంటి సంస్కారం ఉండదు కదా. కొంతమంది ఆట పట్టించడం, ఏదో వింతగా అబ్బాయి చుట్టూ తిరుగుతూ ఏదో ఎగతాళి చేయడం, ఏమిటి చేస్తున్నావు అని అడగడం, ఇలాగా కొన్ని ఇబ్బందులు ఎదుర్కొన్నాడు అబ్బాయి తిరుమళిసై ఆళ్వార్. అక్కడి నుంచి వెళ్ళిపోయి దూరంగా ఉన్న అడవికి వెళ్ళి అక్కడ యోగ సాధనలో మునిగిపోయాడనమాట. అష్టాంగ యోగ సాధనలో మునిగిపోయాడు ఆ బాలుడు.
బాలుడు మునిగిపోయిన ఆ క్రమంలో అక్కడి నుంచి అనేక అనేకమైనటువంటి కథలు అతని గురించి ప్రచారంలో ఉన్నాయి. పార్వతీ పరమేశ్వరుడు ఒకసారి అట్లా ఆహార ఆకాశంలో విహరిస్తూ వెళ్తూ ఉంటే అసలు ఏమాత్రం కదలకుండా ఒక అబ్బాయి అక్కడ కూర్చుని యోగ సాధనలో ఉంటే పార్వతీదేవి, ఏమిటి స్వామి ఎవరా అబ్బాయి, ఎందుకు అలా కూర్చున్నాడు అంట, చూదా చూడాలనుకుంటున్నావా, పద చూద్దామని వాళ్ళిద్దరు దిగారు కిందికి ఆకాశ మార్గం నుంచి. దిగిన తర్వాత శివుడు ఆ అబ్బాయిని కరుణించాలి అని ప్రయత్నంతో అబ్బాయిని, ఏం బాబు ఏం చేస్తున్నావు, నేను శివుణ్ణి, శివపార్వతులు ఇద్దరు వచ్చాము అని అడిగితే, నువ్వే అన్నావు కదా నన్ను యోగి అని పిలిచావు కదా, యోగి నేను చేసుకుంటున్నాను, నేనేదో నా ధ్యానంలో మునిగిపోయాను, శివుడు పార్వతి అయితే నాకేమిటి అన్నట్ట. అప్పుడు శివుడికి రుద్రనేత్రుడు కదా శివుడు, కోపం వచ్చేసింది ఆయనకి. శివుడంతటి వాడిని నీ ముందు వచ్చి నిల్చుంటే నువ్వు నన్ను ఇలాగా అవమానపరుస్తావా అని త్రినేత్రుడు కదా మూడవ నేత్రం తెరిచేసరికి ఇతని కుడికాలిలో ఒక నేత్రం ఉందని చెప్పాను కదా, ఆ కుడికాలుని ఇలాగ దానికి అడ్డు పెట్టాట. ఆ త్రినేత్రుడు కురిపించినటువంటి అగ్ని జ్వాలలన్నీ ఆగిపోయాయి. అది నిజంగా కథనో నిజమే జరిగిందో మనం చెప్పలేం, కానీ ఇలాంటి కథలు చాలా ఉన్నాయి. శుక్తిహారుడు అనేటువంటి ఒక దేవజాతి సంబంధించినటువంటి అతను పులి మీద ఆకాశ మార్గంలో వెళ్తూ వెళ్తూ ఉంటే ఆ పులి ఏమో ఈ తిరుమళిసై ఆళ్వారు కూర్చున్నటువంటి ప్రాంతం దగ్గరకు వచ్చేసరికి భయంతో ఆగిపోయిందట, ఆకాశంలోనే ఆగిపోయిందన్నమాట. ఎంతగా దాన్ని ముందుకు వెళ్ళమని కదిలించినా కూడా అదిలించినా కూడా అది ముందుకు వెళ్ళలేదు. ఎందుకు అని అతన్ని కిందికి దిగి వచ్చి చూసి ఈ తిరుమళిసై ఆళ్వార్ను గమనించి అతనికి పాదాభివందనం చేసి వెళ్ళిపోయాడట. ఈ తిరుమళిసై ఆళ్వార్నికి భక్తిసార యోగి, భక్తి సారాన్ని తెలిసి ఆ యోగాన్ని ప్రపంచంలో వ్యాప్తి చెందిస్తున్నవాడు అన్నటువంటి పేరు కూడా, భక్తిసార యోగి అన్నటువంటి పేరు కూడా ఈ తిరుమళిసై ఆళ్వార్కు ఉందన్నమాట. ఈ తిరుమళిసై ఆళ్వారు అక్కడ తాను యోగంలో ధ్యానంలో మునిగి ఉన్న సమయంలో ఒక వృద్ధ మహిళ ఎప్పుడూ వచ్చి అతని చుట్టుపట్ల ప్రాంతాన్నంతా శుభ్రపరచి అక్కడ చక్కగా నీళ్లు చల్లి రంగవల్లులు అలంకరించి వెళ్ళిపోయేదట వృద్ధ మహిళ. ఆవిడకి ఇంకేముంది, చిట్ట చివరి దశలో ఉంది కదా. ఆవిడ ఒక పవిత్రంగా ఈ కార్యాన్ని మనసులో భావిస్తూ ఆ భక్తిసార యోగికి తనదైనటువంటి సేవ చేసుకుంటూ ఉంది. తరువాతి భాగంలో ఏమైందో మనం తెలుసుకుందాం. ఆండాళ్ రంగనాథ స్వామి దివ్య తిరువడిగలే శరణం.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.